హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ప్రశ్న ఉంది, దానికి జవాబు పెట్టండి. నేను రేపు దాని జవాబు రేపు చెప్తాను.
Hello friends, welcome to Bebakka vlogsకి. నేనండి మీ బేబక్కని. అందరికీ నమస్కారం. ఇవాళ ఏంటంటే నా నిన్న కార్తీక పౌర్ణమి పూజ చేశాను, అది పెడుతున్నాను. ఆ వీడియో చూస్తూను వృద్ధాప్యంలో అందరికీ ఉండవలసినవి, అందరికీ కావాల్సినవి కొన్ని విషయాలు చెప్తున్నాను. అది వింటూ కూడా చక్కగా నా కార్తీక పౌర్ణమి పూజ, వృద్ధాప్యం వచ్చినా ఎలా చేసుకుంటాము, ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఎప్పుడూ కూడానండి మనం హుషారుగా ఉంటే, మన మనసును హుషారుగా పెడితే మనం హుషారుగా ఉంటాం, మన ఆరోగ్యం బాగుంటుంది. ఇలా కొన్ని కొన్ని చిట్కాలన్నమాట. ప్రతి ఒక్కరికి వృద్ధాప్యంలో ఉపయోగించే కొన్ని సూత్రాలు చెప్తాను. అది చూస్తూ వింటూను ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you. పదండి అయితేను.
Welcome అండి Bebakka vlogsకి. నేను ఇక్కడ చూడండి కార్తీక పౌర్ణమి పూజ చేస్తున్నాను, ఉసిరికాయలు ఎలా దీపం పెడుతున్నాను, ఇవన్నీ మీరు వీడియో చూస్తూ వృద్ధాప్యంలోని మనకి ఏంటి ఏమిటి కావాలని కొన్ని చిట్కాలు చెప్తాను. అది వినండి, విని ఎలా ఉందో చెప్పండి. అంటే ఇలా పూజలు చేసుకుంటూ కూడాను ఎన్ని రకాలుగా ఎంత సంతోషంగా ఉండొచ్చు అన్నిటి గురించి కూడా చెప్తుంటాను. చిన్న కొన్ని చిట్కాలు మాత్రం ఇవాళ చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పదండి అయితే చిట్కాల్లోకి. హలో ఫ్రెండ్స్, వృద్ధాప్యం అంటే అండి ప్రతి మనిషి జీవితంలోని మార్పులేని సత్యం అండి. ప్రతి ఒక్కరికి జరుగుతుంది, ప్రతి ఒక్కరికి వృద్ధాప్యం వస్తుంది. ప్రతి మనిషి ఒక దశను దాటవలసి ఉంటుంది. కాబట్టి యాభై సంవత్సరాల తర్వాత కొన్ని విషయాలకు మనం దూరంగా ఉండాలండి. అలాగే ఇప్పటి మన సమాజంలో కొడుకులు కూతుళ్ళు తల్లిదండ్రులు పీక్కు తింటున్నారంటారు. ఎందుకండి? మనం ఒక మనం బాగుంటే వాళ్ళు పీక్కు తినరు కదా, మనలోని లోపాలు ఉంటాయి. అయితే వారు తమ ఆస్తి ఇస్తే అమ్మా నాన్న, లేదంటే వాళ్ళని బయట వెళ్ళగొడుతున్నారు కొంతమంది అండి. ఆస్తులు ఇచ్చారా అమ్మా నాన్న, లేకపోతే మీరు బయటికి వెళ్ళిపోండి అంటున్నారు కొంతమంది. ఫ్రెండ్స్, ఇవి నేను ఒక పుస్తకంలో చదివాను చెప్తున్నాను, పనికొస్తాయేమో బాగున్నాయనిపించి చెప్తున్నాను. మీరు ఎవరి మీద ఎవరు వేసేసుకోకండి. ఇది ఏంటంటే ఈ వీడియోలంటే వృద్ధాప్యంలోని జీవితం నరకం కోరకూడదంటే చనిపోయే ముందు ఆ చావు నిజంగా నీచంగానూ కొంతమందికి చాలా కష్టంగా వెళ్తాయి రోజులు. అలా కాకూడదంటే కొన్ని మనం ఈ సూత్రాలని తెలుసుకున్నాం అనుకోండి, కొన్ని విషయాలు పాటించామనుకోండి, అది బాగుంటుందని నా ఉద్దేశం. అంతకన్నా ముందేంటంటే డబ్బును ప్రసాదించే లక్ష్మీదేవి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మనందరి మీద ఉండాలి. డబ్బు ఉంటే మనం సుఖంగా ఉంటాం అన్నమాట. వృద్ధాప్యంలో డబ్బులు చాలా ముఖ్యమండి. మనకి ఆరోగ్యాలు పాడైపోతాయి, వచ్చే పనులు చేసే ఓపిక ఉండదు, శక్తి ఉండదు. కాబట్టి చాలా ముఖ్యం. కాబట్టి ముందు జ డబ్బును జాగ్రత్తగా కాపా దాచుకోవాలి. ముందు మనం సేవింగ్స్ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే అండి, మన కోడలికి కానీ కొడుకు వద్ద కానీ డబ్బు లేదు అని మనం ఎప్పుడు బయట అన్నాం అనుకోండి, వాళ్ళ దగ్గర చాలా చులకనైపోతాం.
కూతురు అల్లుడు దగ్గర కూడానండి. ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నవాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా అంతే కదండి. అలాగే మనకి డబ్బు లేదంటే ఎవ్వరు మనకి ఇవ్వరు సరికదా, మనం చాలా హీనంగా చూస్తారు. ఎప్పుడు కూడా మన బలహీనతలు, మనకున్న వీక్ పాయింట్స్ ఏవి కూడా పిల్లలకి చెప్పకూడదు, ఏ పిల్లలకి చెప్పకూడదు. అది ఎందుకంటే అది మనపై వారికి నమ్మకాన్ని తగ్గిస్తుంది. ఏది చేసినా కూడా మన వాళ్ళు అక్కడికే తీసుకెళ్ళి నీకు ఆ బలహీనత ఉంది కదా అందుకే అలా అయింది అంటూ ఉంటారండి. అంతే కదండి, మన పిల్లలు ఎంత సంస్కారవంతులు, ఎంత మంచివాళ్ళైనా మన వద్ద విలువైన వస్తువులు, బ్యాంకులో ఉన్న డబ్బు మొత్తాన్ని కొడుకులకు కానీ కూతుళ్ళు కానీ పంచేసామనుకోండి, మన వాళ్ళు చూస్తారు చూడరు టెన్షన్ ఒకటి ఉంటుంది. అలా కాకుండా కొంత భాగాన్ని మూడు భాగాలు చేసుకోవాలి. ముగ్గురు ఇద్దరు పిల్లలు ఉంటే మూడు భాగాలు చేసుకుని కొంత మనం ఉంచుకొని కొంత వాళ్ళిద్దరికీ ఇవ్వాలన్నమాట. అప్పుడు వృద్ధాప్యంలో మనపై పిల్లలు చూస్తారు అని కొంచెం నమ్మకం, ధైర్యం ఉంటుంది. చూడకపోయినా మనం బతకగలమనే ధైర్యం ఉంటుందండి. అంతేకాదండి, కొంతమంది పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే చిన్నప్పుడు పిల్లలకి ఏ తప్పులు చేసినా సపోర్టుగా నిలబడతారు. ఆ చెయ్యి పర్వాలేదురా, ఏం కాదు చిన్నవాడే కదా చేస్తున్నాడు అంటారు. ఏదో మొక్కే వంగనేది మానే వంగన అని చిన్నప్పుడు వాడు చేసిన తప్పులు మనం దండించకపోతే పెద్దయ్యాక అది అదే వాడు కంటిన్యూ చేస్తాడు. దాంతో ఏమవుతుంది, మనకి చిన్న వయసులో మనము చిన్న వయసు, వాళ్ళు చిన్న వయసు, హ్యాపీగానే ఉంటాం. కానీ వృద్ధాప్యం వచ్చిన తర్వాత అలాంటి చేష్టలు, అలాంటి పనుల వల్ల పిల్ల పిల్లలు చెడిపోతారని, అప్పుడు డబ్బుల కోసం కానీ వాళ్ళు అయ్యో అలా చెడిపోయారని కానీ ఎంతో విచారించి మనశ్శాంతిని కోల్పోయి వృద్ధాప్యంలో మనశ్శాంతి లేకుండా ఉంటాం. కాబట్టి ముందుగానే మనం జాగ్రత్త పడాలి పిల్లల పెంపకంలో కూడా. అంతేకాదండి, మన పిల్లలు ఏంటంటే మనం చెప్పిన మాటలే తిరిగి మనకు అప్పచెప్తారు. అంటే చిన్నప్పుడు వాళ్ళు ఏమన్నా అనుకోండి, ఎవరినన్నా మన అత్తమామనో తల్లిదండ్రులనో చుట్టుపక్కల వాళ్ళని అన్నాం అనుకోండి, ఏ నువ్వు ఆ రోజు అన్నావు కదా నీకు ఇలాగే అంటాను నేను అని ఆ పిల్లలు అంటారు. అందుకని ఎప్పుడు కూడా పిల్లల్ని పెంచేది ఏమిటంటే మనకి తిండి పెట్టే పిల్లల్ని కాదండి, వాళ్ళకి విలువలు నేర్పించే పిల్లలుగా పెంచి మంచి మర్యాద మంచి గౌరవం ఇచ్చే పిల్లలుగాను పెద్దలకి గౌరవించే పిల్లలుగాను తీర్చిదిద్ది పెంచాలి. ఇంకోటి ఏంటండి, ఏం జరిగినా సరే మనకి ఎన్ని కష్టాలు వచ్చినా మనకు గూడంటూ కట్టుకుంటాం కదా, కట్టుకున్న వాళ్ళకి అది కూడా నువ్వు శాశ్వతంగా విడిచిపెట్టేసి మేము ఎక్కడికో వెళ్ళిపోతాం, ఇగో ఈ ఇల్లు మీకు రా, ఈ ఆస్తి మీకు రా, ఇదని ఎక్కడికో వెళ్ళిపోతాం, ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంటాం, లేకపోతే ఆశ్రమాల్లో ఉంటాం, లేకపోతే కాశీ వెళ్ళిపోతాం, లేకపోతే పుట్టపర్తి వెళ్ళిపోతాం, ఇలా చెప్తారు. అలా ఎప్పుడూ చేయకండి. మీ ఇళ్ళని మీ చేతిలో మీ గ్రిప్లో పెట్టుకోండి. ఎప్పుడూ మీ ఆస్తిని మీది మీ దగ్గర ఉంచుకోండి. మీ తదనంతరం వాళ్ళకి వెళ్ళేటట్టు రాయండి, కానీ ముందుగా ఏమీ చేయ చేయకండి. ఎందుకంటే అప్పుడు మీరు బతికున్నంతకాలం కూడాను నీ మీకు ఒక గూడు అనేది కావాలి. ఎప్పుడు సంతానానికి వెంటనే ఇవ్వకండి.
ఎందుకంటేనండి మనకి ఇల్లు మన మన డబ్బులో ఏవో ఇచ్చేసి వాళ్ళ దగ్గర ఇల్లు ఉన్నాం అనుకోండి, మనకేదో పరాయి ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది. మన ఇంట్లో ఉన్న స్వతంత్రంగా మనం ఉండలేము. ఒకళ్ళకి మోచేతి కింద నీళ్లు తాగాల్సి వస్తుంది. తప్పనిసరి పరిస్థితిలో వెళ్ళాల్సి రా వెళ్ళి రా వెళ్ళాల్సిన పరిస్థితి రాకూడదని దేవుడు కోరుకుందాం. వచ్చిందా తప్పదు, వెళ్తాం అన్నమాట. ఇంకోటి ఏంటంటే జనరేషన్ గ్యాప్. దీని కారణం ఏంటంటే పిల్లల యొక్క జీవిత యొక్క పద్ధతులు మనకి నచ్చకపోవచ్చు. అలాగే మన పిల్లల్లోని పనులు పనులు వాళ్ళు చేసే పనుల్లో పదే పదే జోక్యం చేసుకున్నాం అనుకోండి, వాళ్ళకి చికాకు వస్తుంది. అది మనపై గౌరవం తగ్గిస్తుంది. ఒరే ఇలా చేయకురా, ఒసే ఇలా చేయకే అమ్మాయి, ఇలా చెయ్యమ్మా, వంటగదిలో పనిచేస్తుంటే వాళ్ళని విసిగించడం, బజారు పనిచేస్తే వాళ్ళని విసిగించడం, ఇవి కొనకండి డబ్బులు దండగా, ఇలా రకరకాలుగా చెప్తాం కదా. అవేవి చెప్పకండి. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. అయిపోయింది, మన చాప్టర్ అయిపోయింది. ఒకవేళ వాళ్ళ దగ్గర ఉంటే హాయిగా వాళ్ళు పెట్టింది తిని కృష్ణ రామ అని ఉండి మన పని మన దే దైవ ధ్యానమో లేదా మనకి ఏ కళ యందు ఆసక్తి ఉందో ఆ కళని ఇంప్రూవ్ చేసుకుంటూ మనకి ఇచ్చిన గదిలో మనం కూర్చొని వాళ్ళు పిలిచినప్పుడు వాళ్ళతో నవ్వుతూ మాట్లాడి మన పని మనం చేసుకొని బయటకు వస్తే జీవితం చాలా సుఖవంతంగా గడుస్తుందండి. ఇంకొకటి ఏమిటంటే మన సొంత మన పనులు మనమే చేసుకోవడం ప్రయత్నం చేయాలి. ఇది దీనివల్ల ఏంటంటే మన హెల్ హెల్త్కి చాలా మంచిది. ఫిజికల్గాను మైండ్గా కూడా అనమాట, మెంటల్గా కూడా చాలా హెల్తీగా ఉంటాం. అదే మనం ఇక్కడ కూర్చొని ఒరే మంచినీళ్ళు ఇవ్వండి అమ్మ, కాఫీ ఇవ్వండి అమ్మ, లేదా బట్టలు ఉతికి ఆరేయండి అమ్మ, బట్టలు మడత పెట్టండి అమ్మ, వేడి నీళ్ళు పెట్టండి అమ్మ, ఇలా చెప్పామనుకోండి, ముందు మన ఆరోగ్యమే మనం పాడు చేసు మన చేతులతో మనం పాడు చేసుకున్న వాళ్ళం అవుతాం. అలాగే ఇంకోటి దానివల్ల నష్టం అంటే ఒకళ్ళ మీద మనం డిపెండ్ అయిన అనమాట, భార ఒకళ్ళ భారం అవ్వకూడదు ఎప్పుడూ కూడా. మన పిల్లల మీద కూడా, ఎవరి మీద కాదు, ముందు మన పిల్లలతోటే మొదలెడదాం. ఎవరికి భారం అవ్వకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మనం అలా పదే పదే వాళ్ళ పనులు చెప్పడం వాళ్ళు విసుక్కుంటారు, అబ్బా ఎప్పుడు ఏదో పని చెప్తూనే ఉంటారు, కూర్చొనివ్వరు నిల్చొనివ్వరు. కూతురైతే అమ్మని తిడుతుంది, కొడుకైతే అమ్మని తిడతాడు, కోడలైతే అత్తయ్య గారు ఎప్పుడు ఇంత ఏవో పనులు చెప్తారు, చేసుకోవచ్చు కదా శుభ్రంగా తిని కూర్చుంటోంది అనే మాట వాళ్ళకి మనసులోకి రానివ్వకూడదు. మా పని మేము చేసుకుంటామమ్మా పర్వాలేదమ్మా అని ఎవరికైనా, కూతురికైనా కొడుక్కైనా కోడలకైనా అల్లుడికైనా ఎవరికైనా మనం చెప్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనము హ్యాపీగా ఉంటాం. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే మన జీవిత భాగస్వామిని మనం ప్రేమించాలి ఎప్పుడు కూడాను. మనతో పాటు వృద్ధాప్యంలోని చివరి వరకు తోడుగా ఉండేది ఎవరండి? భార్య భర్త. ఒకరికొకరు తోడుంటారు. భార్యను చులకనగా, స్త్రీయే కాదని భర్త చులకనగా చూడకూడదు. భర్త ఇలాంటివి ఏదో అతనికి ఏమైనా లోపం ఉంటే అతన్ని అసలు ఇదిగా చూడకూడదు. చిన్న చూపు చూడకుండా ఇద్దరు ఒకరికొకరు వృద్ధాప్యంలోని వయసులో కన్నా ఇప్పుడు ప్రేమగా ఉంటే ఒకరికొకరు తోడవుతారు.
అయితే ఏ బాధ అయినా కష్ట సంతోషమైనా కూడా భార్యాభర్తలు ఒకరితో ఒకళ్ళు పంచుకుంటే అప్పుడు మన మనం ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకొని మన జీవితం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. చాలా సంతోషమైన జీవితాన్ని గడపగలుగుతాం. తర్వాత అండి కొంత వయసు అంటే సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ వచ్చిన తర్వాత, అరవై అరవై ఐదు వచ్చిన తర్వాత ఎక్కువగా ఆధ్యాత్మికంగా చాలామంది వెళ్తారు. అలా వెళ్తే చాలా హ్యాపీ అండి. అలా వెళ్ళిన వాళ్ళు అదృష్టవంతులు. లేదు మీకు దాని మీద ఇంట్రెస్ట్ లేదు, మీకు ఇంకో మీకు మీది అని ఒక టైం కేటాయించుకొని మీకు ఇష్టమైన దాని మీద కొంతమంది పెయింట్లు, ఆర్ట్లు, లేకపోతే రకరకాల కవితలు రాస్తారు, పద్యాలు రాస్తారు. అవి రాసుకోండి, చదువుతారు, పద్యాలు చదువుతారు. కొంతమంది పద్యాలు ఎంత బాగా పాడతారు, కొంతమంది బుక్స్ బాగా చదువుతారు, రామాయణ మహాభారతాలు చదవచ్చు, నవల్స్ చదవచ్చు. ఏదైనా కూడా మీకు మీ పని మీరు చేసుకోండి. దీనివల్ల అంటే మీ మన మనసుకి ఇంకా వేరే ఆలోచనలు రావు, మళ్ళీ అంటదు. అలాగే మన శరీరానికి కూడా కొత్త ఉత్సాహం వస్తుంది. అంతేకాదండి, మన దగ్గర ఆస్తులు ఉంటాయి, ఏవో ఉంటాయి, ఎంతో సంపాదించిన వాళ్ళు బాగా ఆస్తులు ఉన్న బాగా తక్కువ ఉన్న ఆస్తులు వాళ్ళు తక్కువ సంపాదించిన వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళు ఏంటంటే పిల్లలకి ముందు ఇచ్చేయకుండా లాస్ట్ దాకా ఉంచి ఒక కొంత భాగం వాళ్ళకి ఇచ్చేయండి, కొంత మీరు ఉంచుకోండి. ఉంచుకొని లాస్ట్లో వాళ్ళకి ఇవ్వండి. అదన్నీ పకడ్బందీగా అన్నీ రాసి పెట్టుకున్నాం అనుకోండి, లేకపోతే ఎవరి పాలనో అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తగా రాసి పెట్టుకొని మనం మన పిల్లలకి మన ఆస్తి వెళ్ళేటట్టు మనం జాగ్రత్తగా పడాలి ముందు నుంచేను. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్నవి వృద్ధాప్యంలోని మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఎలా ఉందండి నా పూజ చూశారు కదా, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మా తులసమ్మ మా దీపాలు మూడు వందల అరవై ఐదు కట్టల ఒత్తులు వెలిగించాను, ఉసిరి దీపాలు పెట్టాను. అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్లో తప్పకుండా పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. దీని లాస్ట్లో ఒక చివరిని ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను, జవాబు పెట్టండి, చూద్దాం ఎంతమంది పెట్టగలరు. ప్రశ్న అండి, నాకు ఆరు ముఖాలు ఉన్నాయి మరియు ఇరవై ఒక్క కళ్ళు ఉన్నాయి, కానీ నేను ఎవరిని చూడలేను. నేను ఎవరిని? మీరు ప్రశ్నకి జవాబు పెట్టండి, నేను జవాబు రేపు రేపు వీడియోలో జవాబు చెప్తాను. Thank you, bye.